హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా గొర్రెలు అయితే పనుకున్నాయన్నమాట. ఇంకా టైం అయితే 8, 7 అట్లయితే అయింది. ఇంకా ఈ మధ్య ఎండలు అయితే ఎక్కువైపోయినాయి. గొర్రెలు కూడా కొంచెం బయటికి పోవాలంటే ఇవైతే కొంచెం చాలా తన్లాడుతున్నాయి అనమాట. ఎండలు అసలు చాలా ఎక్కువగా ఉన్నాయి మా సైడ్ అయితే. మీ సైడ్ ఎట్లున్నాయో నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా కట్ట కింద అయితే ఎక్కువ చెట్లు అయితే ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్క గొర్రె కూడా చెట్ల కిందకైతే బారిపోతూ ఉంటాయి తడకలో నుంచి బయటకు వచ్చేసిన తర్వాత. అందుకనేసి కొంచెం పెద్ద తడకలు అయితే తెచ్చినామన్నమాట. లేకుంటే పంటలు ఉంటాయి కదా, తోటలేకైతే వెళ్ళిపోతాయి అనేసి, ఇంకా ఓటి పోతే మొత్తం అన్ని దాంట్లోకి వెళ్ళిపోతాయి అనేసి కొంచెము పెద్ద తడకలు అయితే తెచ్చేసినాము. ఇంకా ఇన్ని రోజులు అయితే గిన మనది టమోటా కొయ్య అయితే ఉన్నింది. ఆ టమోటా కొయ్యలో అయితే ఒక 10 రోజులు అట్లయితే బాగా మంచిగానే మేసినాయి. చెట్లు అయితే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి చెట్ల కింద అయితే పనుకుంటాయి అన్నమాట తినేసి. ఇంకా ఈ మధ్య టమోటా కూడా ఇంకా దాన్ని తెంపేసి దున్నేస్తాం కాబట్టి ఇంకా వేరే పంట అయితే పెట్టాల్సి ఉంటుంది అనేసి ఇంకా గొర్రెలకైతే గిన మొక్కజొన్న పువ్వు అయితే వేసుకొచ్చి కొడతలేకైతే తోలినాం అనమాట. ఇంకా మధ్యాహ్నం 2 గంటల నుంచి ఇంకా బూ తినేసి దాంట్లోకైతే తోలుతామన్నమాట. ఇంకా పువ్వు తిన్నాయల నుంచి ఇంకా కొంచెం తోటల మధ్యలో అయితే గిన మేత అయితే మేసేకైతే వేసుకోపోతారనమాట. ఇంకా వచ్చే తలకి గిన సాయంత్రం 6 గంటలు అయితే అట్లయితుంది. ఎండాకాలం కాబట్టి కొంచెం చల్లగా ఉంటే గిన బాగా మేస్తూ ఉంటాయి. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇది పగలంతా నీళ్ళు అయితే ఇడిచినామన్నమాట ట్యాంకీకి. ఇంకా ఈ మధ్య అయితే నేను తక్కువ వీడియోలు అయితే పెడుతూ ఉన్నాను. రోజుకైతే నేను డైలీ రోజుకి రెండు మూడు అయితే షేర్ చేసుకునేదాన్ని. ఈ మధ్య చాలా తక్కువ అయితే పెడతాను కాబట్టి ఇంకా మన వీడియోస్ కూడా చాలా తక్కువ మంది చూస్తూ ఉన్నారనమాట. మనకి 5000 మంది సబ్స్క్రైబర్స్ ఉంటే దాంట్లో అర్ధం అయితే చూస్తూ ఉన్నారనమాట.